Thank you, thank you, thank you, thank you, right, thank you, thank you, thank you.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
ప్రభుత్వం.
సఫాయి కార్మికుల వేతనాలు చెల్లించలేదు.
వెంటనే చెల్లించాలి.
గంభీరావుపేట మేజర్ గ్రామపంచాయతీ సర్పంచ్గా ఇవాళ నేను భిక్షాటన మొదలుపెట్టిన. గడిచిన 4 మాసాల నుంచి మేము సర్పంచ్ అయి 4 మాసాలైంది. ఇప్పటికి కూడా మాకు ప్రభుత్వం చెక్ పవర్ ఇవ్వలేదు. చాలాసార్లు అధికారులతో మొరబెట్టుకున్నాం. పాపం నీచాది నీచమైనటువంటి పనిచేస్తున్నటువంటి కార్మికులకు పాపం చిన్న జీతం 4-5 వేల రూపాయలకు పనిచేస్తున్నటువంటి కార్మికులకు కూడా మనం వాళ్ళకి అవి కూడా ఇవ్వలేని పరిస్థితుల, దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నాం. కాబట్టి ఇన్నిసార్లు మొరబెట్టుకున్నా కూడా వాళ్ళు ఏ మాత్రం చెల్లించలేదు. అందుకే ప్రభుత్వం పనితీరుకు నిరసనగా ఇవాళ గంభీరావుపేటలో భిక్షాటన మొదలుపెట్టినా. దయచేసి అందరు ప్రజలు సహకరించి పాపం మన కోసం పనిచేస్తున్నటువంటి కార్మికులకు మనం అండదండగా ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కోరుకుంటూ, నాకు సహకరిస్తున్నటువంటి ప్రజలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.